Step into Value Zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి ఆ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ విభాగం చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయబోతున్నారా? అందుకు తగ్గట్టుగా ఆయన తెర వెనుక వ్యూహాలు రచిస్తున్నారా? ఇప్పటికే వైసీపీలో అసమ్మతిగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి రేవంత్ రెడ్డి మార్కు వేయబోతున్నారా? దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. కేశవ్ గారు, ఆల్రెడీ షర్మిల ఏపీ పగ్గాలు కాంగ్రెస్ పార్టీకి చేపట్టబోతున్నారనే ప్రచారం నడుస్తుంది. దీని వెనక రేవంత్ రెడ్డి కూడా ఉన్నారు. ఆర్కే తర్వాత చాలామంది నాయకులందరినీ కూడా కాంగ్రెస్లోకి తీసుకురావడానికి ఆయన ప్లాన్ వేస్తున్నారు అనేది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఒక చర్చ. కరెక్టే అంటారా ఇది?
కాంగ్రెస్ పార్టీ ఒక పటిష్టమైనటువంటి వ్యూహ రచన ద్వారా ఆంధ్రప్రదేశ్లో పునరుత్తేజం పొందేటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకుంది ఆల్రెడీ. ఇప్పుడు కాదు, తెలంగాణ ఎలక్షన్స్ ముందే రెడీ అయింది అది. అయితే ఆ వ్యూహాన్ని అమలు చేసేటువంటి క్రమంలోనే షర్మిల కొంత సంయమనం పాటించారు. ఎందుకంటే అభ్యర్థులు ప్రకటిస్తాం అనేటువంటి అనౌన్స్మెంట్ ఇచ్చి కూడా తర్వాత జరిగినటువంటి తెర వెనుక వ్యవహారాల్లో ఆటోమేటిక్గా వెనక్కి ఆగాల్సి వచ్చింది. కాంగ్రెస్కి మద్దతు ప్రకటించారు, ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే పీసీసీ పగ్గాలు అప్పగిస్తారు, ఆమెను కర్ణాటక నుంచి రాజ్యసభ మెంబర్ చేస్తారు, ఏపీలో కాంగ్రెస్ పునరుత్తేజానికి ఆమె పనిచేయబోతున్నారు, ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 3 సార్లు ఢిల్లీ వెళ్ళారు. 3 దఫాలు కూడా అంటే అధికారిక కార్యకలాపాలు నిర్వహించారు, అన్న పార్టీ పరమైనటువంటి చర్చలు కూడా జరిగినాయి. ఇక్కడ ఒక స్పష్టమైనటువంటి వ్యూహాన్ని కాంగ్రెస్ పార్టీ కోసం సిద్ధం చేశారు. ఇప్పుడు ఆ అమలు చేసేటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే జనవరిలో అభ్యర్థుల ప్రకటన అనేది మొదలవుతుంది. అధికార పార్టీ మార్పులు చేర్పులు పేరుతో 70-80 నియోజకవర్గాల్లో అన్నీ తిరగదోడుతున్నటువంటి పరిస్థితి. ఎవరిని ఎక్కడికి పంపిస్తారు, ఎవరిని కొత్తగా తీసుకొస్తారు, ఎవరికి మొండి చేయి చూపిస్తారు, ఎవరిని శాంతింపజేసేటువంటి ప్రయత్నం చేస్తారు, ఒకవేళ అసంతృప్తులు బయటకు వస్తే ఏం చేయాలి, లోపలే ఉంటే వాళ్ళ అసంతృప్తిని ఎలా చల్లబరచాలి, ఈ ప్రణాళికల్లో అధికార పార్టీ బిజీగా ఉంది. ప్లస్ ప్రతిపక్షం వాళ్ళ వ్యూహాన్ని వాళ్ళు రెడీ చేసుకుని వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీతో కలిసి వెళ్ళడం ఖరారు అనేటువంటి సంకేతాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పనిచేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే ఇప్పుడు షర్మిలకు ఒక టాస్క్ ఇస్తున్నారు. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఆమె తీసుకోవడం కన్ఫర్మ్, ఢిల్లీలోనే ఉన్నారు. అలానే రేవంత్ రెడ్డి కూడా ఒక ప్లాన్ అప్పగించారు. దీనిపైన ఆల్రెడీ అధిష్టానం ఆమోద ముద్ర వేసింది. సోనియా గాంధీ అధికారికంగా షర్మిల అపాయింట్మెంట్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఈ ప్లాన్ మొత్తం అమలు చేసేటువంటి ప్రక్రియ ముందుకు రాబోతుంది. అనూహ్యంగా ఇప్పుడు ఆర్కే చేసినటువంటి కామెంట్స్ అందరిలో కూడా గుబులు రేపుతున్నటువంటి అంశం. అలానే ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరూ కూడా గమ్మున ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఓపెన్ అవడానికి, నోరు తెరవడానికి ఒక దారిని ఆర్కేనే ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో చూస్తే కనుక టికెట్ రాని వాళ్ళు తర్వాత వాయిదా వేసి, అంటే ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి ఆప్షన్స్ లేవు కాబట్టి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కీలకమైనటువంటి స్థావరంగా మారబోతుంది.
కనీసం 30-40 మంది వైసీపీ మాజీల్ని, కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయినటువంటి నాయకుల్ని వెనక్కి తీసుకొచ్చేందుకు రేవంత్ రెడ్డి ఒక భరోసా ఇస్తున్నారు. అంటే తెలంగాణలో ప్రభుత్వం ఇప్పుడు ఒకటి మనం రాజకీయంగా ఎన్ని రకాలుగా విడిపోయినా కానీ ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి రాజకీయ వర్గాలన్నీ కూడా హైదరాబాద్తో అనుబంధం పెనవేసుకుని ఉన్నటువంటి వాళ్ళే. వాళ్ళ వ్యాపారాలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఏదొచ్చినా. అందుకనే తెలంగాణ విషయంలో నోరెత్తి మాట్లాడేటువంటి ధైర్యం ఎవరో చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి భరోసా ఇస్తారు, వాళ్ళ వ్యాపారాలకు ఇవ్వచ్చు, వాళ్ళ ఆస్తులు కాపాడడానికి ఇవ్వచ్చు, ఏ అంశానికైనా కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ మొన్నటి కేసీఆర్ ఉంటే పరిస్థితి వేరు. కాబట్టి ఏం చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కేసీఆర్ గారు కనుక మరలితే మనం పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక అయోమయంలోనే మనం చూసాం. విశాఖ ఎంపీకి సంబంధించినటువంటి ఘటనలో చివరికి ఏమీ చేయలేక నోరు మూసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది అని అనుకున్నాను. ఇప్పుడు ఆయనకి ఏదో విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఇస్తారనేటువంటిది కూడా ఉంది. కాబట్టి ఇలాగ భయస్థులుగా ఉండిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి అభయం ఇవ్వబోతున్నారు. తెలంగాణకు సంబంధించి మీకు అన్నిటికీ నేను ఉన్నాననేటువంటి అభయం ఇవ్వబోతున్నారు. కాబట్టి మరొక ఒక్కొక్క గొంతు లేస్తుంది, ఆర్కే బాటలో మరికొందరు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సో అదే జరిగితే అంటే కాంగ్రెస్ వాదులందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు, అంటే వైసీపీని వదిలి కాంగ్రెస్లోకి వచ్చే ధైర్యం చేయబోతారు ఎంతవరకు? అంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా
చేయడానికి కావలసినటువంటి ప్రణాళికని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవ్వబోతుంది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో స్తబ్దుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. ఒక 6 సభల్ని నిర్వహించాలనేటువంటి నిర్ణయానికి ఆల్రెడీ వచ్చేసారు. దానికి సంబంధించి కూడా షర్మిలకి దిశానిర్దేశం చేశారు. రేపు జాయినింగ్ అయ్యి ఇవన్నీ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా కాంగ్రెస్ పార్టీ నెల రోజులు ఎన్నికల ప్రచార సభలుగానే మనం చూడాల్సి ఉంటుంది. సోనియా గాంధీ, అలానే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆంధ్రప్రదేశ్ వస్తారు. ఇప్పుడు తెలంగాణలో ఎలా తిరిగారు, ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రణాళికే ఉంది. ఈ 6 సభలకు కూడా ఒక పటిష్టమైనటువంటి వ్యూహరచన చేశారు. ఎట్లాగా మీరు చూడండి, విశాఖపట్నంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, తెలుగు వాళ్ళ త్యాగాల మీద వచ్చినటువంటి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ విశాఖ ఉక్కుకి అనుకూలంగా ఒక భారీ బహిరంగ సభ, కనీసం 1,00,000 మందితో సభ నిర్వహించాలి, 6 సభలు కూడా 1,00,000 మంది తగ్గకుండా తీసుకురావాలి జనాన్ని అనేటువంటి ప్రణాళికని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఖరారు చేసింది. రాజమండ్రిలో పోలవరం పరిరక్షణ కోసం ఒక భారీ సభ నిర్వహించాలంటున్నారు. అమరావతిలో రాజధాని పరిరక్షణ కోసం ఒక భారీ సభ నిర్వహించాలంటున్నారు. తిరుపతిలో ఒక భారీ సభ నిర్వహించాలి, ప్రత్యేక హోదా హామీ ఇచ్చారు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆ రోజు నరేంద్ర మోడీ వచ్చి, కాబట్టి ఇక్కడ ఒక సభ నిర్వహించాలి. చివరికి పులివెందుల్లో కూడా ఒక సభ నిర్వహించాలనేటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి పులివెందులో సరైన వేదిక, అక్కడే ఒక సభ నిర్వహిద్దాం అనే ఆ టార్గెట్ షర్మిలకి ఇచ్చారు. షర్మిల ఎక్కడి నుంచి వచ్చారు? పులివెందుల నుంచే వచ్చారు. కాబట్టి ఆ వారసత్వంతో పాటు వైసీపీ వైఫల్యాలను ఎండగట్టేటువంటి ఒక వ్యూహరచన కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ ప్లాన్ ఇప్పటికే రెడీ అయింది. రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగి ఉంటుందని మనం అనుకోవడానికి లేదు. సో ఇవన్నీ కూడా అధిష్టానం అప్రూవ్ చేసింది. అమలు చేసేటువంటి బాధ్యతని షర్మిలకి ఇవ్వబోతున్నారు. అమలు చేసేటువంటి బాధ్యత షర్మిల అంటే ఆమె ఒక్కరే చేయలేరు కదా. ఇలాగే ఆర్కే లాంటి వాళ్ళు ఎక్కడెక్కడ అసంతృప్త ఎమ్మెల్యేలు, టికెట్లు రాని నాయకులు ఉన్నారో, కాంగ్రెస్ నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ మళ్ళీ పునరాగమన ఆహ్వానం పలుకుతున్నటువంటి సంకేతం చాలా స్పష్టంగా ఇస్తుంది. కాబట్టి ఒక్కసారి షర్మిల పగ్గాలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మూడో పక్షం, బలమైనటువంటి మూడో పక్షం ఏర్పడేందుకు కావాల్సినటువంటి ప్రాతిపదికని కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటి నుంచే సిద్ధం చేసి పెట్టింది అనడానికి ఎలాంటి అతిశయోక్తి అవసరం లేదు.
సో కాంగ్రెస్ పార్టీ అంటే ఏపీ ఇప్పుడు ఆర్థికంగా 50 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోవడానికి అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అప్పట్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీయే ప్రధాన కారణం ఇప్పటికీ ఏపీ ప్రజలు నమ్ముతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఐసీయూలో ఉన్నటువంటి కాంగ్రెస్ తిరిగి ఎలా బలోపేతం అవుతుంది? షర్మిల వచ్చినా లేదంటే ఆర్కే వచ్చినా వెంటనే కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా?
కాంగ్రెస్ పార్టీకి అందుకనే 10 ఏళ్ళు పాత్ర వేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కానీ. సరే, 10 ఏళ్ళు మీరు ఎవరికైతే అధికారం ఇచ్చారో, ఒక 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీని చూసారు, ఒక 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీని తీసుకొచ్చారు, ఏం చేశారు? కేంద్రంలో బీజేపీ 10 ఏళ్ళు ఉంది కదా, ఏం భరోసా ఇచ్చింది మీకు? ఈ 3 ప్రశ్నలకి సమాధానం ఎవరు చెప్పాలి? ఇప్పుడు ప్రజలు చెప్పాలి. కాంగ్రెస్ ఇప్పుడు సంజాయిషి ఇచ్చుకునే స్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు, ప్రశ్నించే స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అదే విషయం చెప్పబోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇంకా కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటంటే తెలంగాణలో అధికారంలో ఉండడం, అలానే కర్ణాటకలో అధికారంలో ఉండడం, తమిళనాడులో కూడా కాంగ్రెస్ మిత్రపక్షం డిఎంకేతో కలిసి అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి.
అంటే ఏపీకి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉంది, దాని అనుబంధ పార్టీలే అధికారంలో ఉన్నాయి.
సో ఈ అనుబంధ పార్టీలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ వస్తే మీకు మరొకసారి ఆ రోజు జరిగిన తప్పిదమే ఒప్పుకుంటారు కదా కాంగ్రెస్ నాయకులు, ఇప్పటికే చెప్తున్నారు కదా, ముందు చూపు లేకపోవడం ఒకటి. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు స్వార్థంతో వ్యవహరించడం వల్ల, సరైనటువంటి దిశానిర్దేశం చేయకపోవడం వల్ల, అధిష్టానానికి వాళ్ళకి ఏం కావాలో అడగకపోవడం వల్ల, అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి పార్లమెంట్లో పెప్పర్ స్ప్రేలు కొట్టడం తప్పితే పనికొచ్చే విషయం ఒక్కటి కూడా మాకు చెప్పలేదు కాబట్టి మేము ఆ నిర్ణయం తీసుకోలేకపోయాం. తెలంగాణ ప్రజల ఆవేదన సహేతుకమైంది కాబట్టి ఆ రోజు నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఉంది. 10 ఏళ్ళు మాకు శిక్ష వేశారు కదా, ఇప్పుడు మరి మీరు 10 ఏళ్ళుగా మీరు నష్టపోతున్నారు కదా, ఇప్పుడు అవకాశం ఇచ్చి చూడండి అనేటువంటి అడిగేటువంటి అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి ఉందిగా. కాబట్టి ఆ ఎజెండాతోనే కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. అందుకనే వీళ్ళందరినీ ప్రశ్నించే హక్కు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే ఉందనే ఈ 6 అంశాలపైన కూడా అక్కడ సభలు నిర్వహించేటువంటి ప్రణాళికను కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసింది. ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా, బలమైన నాయకులు ఉన్నా లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో హానికారి కాదు అనేటువంటి విషయమే ముందు దశలో చెబుతారు. కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టడానికి 10 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయినట్టే కదా. ఇప్పుడు ఒక ప్రత్యామ్నాయం
ఆ పరిస్థితి ఉందంటారా? కానీ ఆ 10 మంది అయినా గెలిచే పరిస్థితి ఉందంటారా?
అంటే ప్రజలకి ఒక తటస్థ ఓటర్గా ప్రజలు ఒక ఆలోచన చేస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు తెలుగుదేశంకి అవకాశం ఇవ్వాలా, వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇవ్వాలా అనేటువంటి ఆప్షన్లో Pawan Kalyan ఒక ప్రధానమైనటువంటి ఆప్షన్గా కనిపించారు. Pawan Kalyan వెళ్ళి ఇప్పుడు తెలుగుదేశంతో కలిసిన తర్వాత ప్రత్యామ్నాయం లేదు అనేటువంటి భావన ప్రజల్లోకి వచ్చింది. రేపు బీజేపీ కూడా కలుస్తుంది కదా, రెండు బలమైనటువంటి కూటములుగా అక్కడ పోటీ జరిగేటువంటి క్రమంలో ఇద్దరూ కాదు నోటాకి ఓటేయాలి ఎందుకు అనుకునేటువంటి వాళ్ళు కాంగ్రెస్కి ఓటేయడానికి ఒక ఆప్షన్ కూడా ఉంటుంది కదా. ప్లస్ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కాంగ్రెస్లోకి వస్తున్నటువంటి తరుణంలో, షర్మిల లాంటి వాళ్ళు నాయకత్వం చేపడుతున్నటువంటి తరుణంలో వివిధ జిల్లాల్లో అసంతృప్తులుగా ఉన్నటువంటి బలమైన నాయకులు వస్తే మూడో పక్షం బలపడడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
ఈవెన్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తరహాలో లెఫ్ట్ పార్టీస్ని హక్కున చేర్చుకుంటే బలమైన మూడో పక్షం తయారయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లెఫ్ట్ పార్టీస్కి అయితే ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక 4-5 నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం ఉంది కదా, మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఓటింగ్ శాతం కాంగ్రెస్కి యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కదా. ఇప్పుడు జాతీయ స్థాయిలో లెఫ్ట్ పార్టీలు కాంగ్రెస్తో కలిసి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా. బీజేపీ తెలుగుదేశం కూటమిలో చేరితే కనుక లెఫ్ట్ పార్టీస్ మళ్ళీ అనాథలుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది కదా. కాబట్టి కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీల కూటమి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడదని అనుకుంటాం మనం? ప్రజలకు ఒక బలమైన ప్రజాస్వామ్యం అంటే అదే కదా. ఇద్దరు మధ్య కొట్టుకుంటే మనం కూడా టూ పార్టీ సిస్టమ్, ద్విపార్టీ వ్యవస్థలో అమెరికా తరహాలోనే ఎన్నికలు చూసి ఉండేవాళ్ళం మనం. కానీ అలా లేదు కదా. మన ప్రజాస్వామ్యమే 4 రకాల పార్టీలు ఉండాలనేటువంటి మాట చెప్తున్నప్పుడు కాంగ్రెస్ను రావద్దని చెప్పడానికి కానీ, కాంగ్రెస్ను తిరస్కరిస్తారనేటువంటి మాట చెప్పడానికి కానీ అవకాశం లేదు. కాంగ్రెస్ చూపించబోయేటువంటి ప్రత్యామ్నాయం ఈసారికి బలపడకపోవచ్చు, వచ్చే ఎన్నికలకు బలపడవచ్చు కదా. కాబట్టి ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగు అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ షర్మిల ఆధ్వర్యంలో వేయాలి అనేటువంటి కార్యాచరణను సిద్ధం చేసింది. దానికి ఎంతమంది నాయకులు తరలి వస్తారు, వాళ్ళకు ఉండేటువంటి ప్రజాబలం ఎలాంటిదనే దాని మీద ఆధారపడే ఈ మూడవ కూటమి బలపడడం అనేది కూడా ఆధారపడి ఉంటుంది.
Right, thank you so much sir. So ఏపీలో అంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణని ఇప్పటికే సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే షర్మిలకు పగ్గాలు అప్పగించడంతో పాటుగా ఎవరైతే మాజీ నాయకులు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారో, అలాగే వైసీపీలో ఉన్నటువంటి అసంతృప్త నేతలందరినీ కూడా గాలం వేసి పార్టీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. దీని వెనక రేవంత్ రెడ్డి కూడా ఉన్నారని కేశవ్ గారు చెప్తారు. Thank you so much.